రాజకీయాల్లో పోరు అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. రాజకీయాల్లో మడి తడి అనేవి కూడా ఎప్పుడు ఇప్పుడు చూసి మరొకసారి ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఎవరైతే కాంగ్రెస్ని వ్యతిరేకించారో అవే పార్టీలు ఇప్పుడు ఐఎన్డిఏ కూటమిగా ఏర్పడి మద్దతు ఇవ్వడం చూస్తూ ఉంటే, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి కూడా ఐఎన్డిఏకి మద్దతు ఇవ్వక తప్పదా? ఐఎన్డిఏ నుంచి వస్తున్న అవకాశాలు, లేదంటే తాజాగా ఆయనకి ఆ ఐఎన్డిఏ కూటమిలో ఉన్న కొన్ని పార్టీలు ఆయనకి సపోర్ట్గా నిలవడం చూస్తూ ఉంటే ఒక్కసారిగా రాజకీయాల్లో మార్పు రాబోతుందా? ఆయనకి ఆహ్వానం కూడా అందబోతోందా? అందుకే ఆ పార్టీల మద్దతు ఇచ్చారు. దేశంలోనే ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తుంది. ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక రకంగా వైసీపీకి ఐఎన్డిఏ కూటమి నుంచి ఆహ్వానం అందిందా? ఆహ్వానం అందుతుందా? నిన్న జరిగిన పరిణామాలు చూస్తాను.
వాళ్ళు ఎవరు ఆహ్వానించలేదు, ఆహ్వానించుతారని కూడా నేను అనుకోను. ఈయన వెళ్తానంటే చేర్చుకునేందుకు వీళ్ళు ఏర్పాట్లు చేసి పెడతారు. ఈయనకి వెళ్ళే ఉద్దేశం ఉంటుందని నేను అనుకోను ప్రాక్టికల్గా అయితే.
అంటే ఒక అన్నా డిఎంకేనో లేదంటే నిన్న వచ్చి సపోర్ట్ చేసిన
అన్నా డిఎంకే ఐఎన్డీఏలో భాగస్వామి కాదు. దాంట్లో నిన్న వచ్చిన వాళ్ళు సమాజ్వాదీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ, శివసేన ఉద్ధవ్ థాకరేది వీళ్ళవి.
అవును.
అదే సందులో ఏఐఏడిఎంకే కానీ తృణమూల్ కాంగ్రెస్ వీళ్ళకి సంబంధించినటువంటి ఏఐఏడిఎంకే మళ్ళీ ఐఎన్డిఏకి వ్యతిరేకం.
తృణమూల్ కాంగ్రెస్.
వాస్తవంగా ఇదివరకు ఎన్డీఏ భాగస్వామి, ఇప్పుడు ఇటుకొచ్చింది అనమాట, అంతే. అట్లాగే తేడాలు ఉన్నాయి.
అంటే బీజేపీ వ్యతిరేక పక్షం నేను అనేది. ఇప్పుడు అన్నా డిఎంకే ఐఎన్డిఏ కూటమిలో లేకపోయినా బీజేపీ వ్యతిరేక పక్షమే కదా.
దాంట్లోకి ఎందుకు లాక్కొస్తుంది అంటే ఇంకా అప్పుడు మూడు తృతీయ పక్షం వైపుకి రావాలి. అప్పుడు
అంటే బీజేపీ వ్యతిరేక పక్షాలన్నీ ఈయన పక్కన చేరాయి.
అవి కామన్. ఇప్పుడు ఢిల్లీలో ప్రోగ్రాం పెడితే ఎవరైనా 10 మందిని రమ్మంటే ఆటోమేటిక్గా వస్తారు. అక్కడ ఏంటంటే పరిచయాలు. ఇప్పుడు బేసిక్ ఏంటంటే ఫ్యూచర్ పాలిటిక్స్ అనేది అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు jagan వయసు 50, ఇంకో 20-30 ఏళ్ళు రాజకీయం చేస్తాడుగా అతను. 20-30 ఏళ్ళ రాజకీయంలో ఇవాళ ప్రతిపక్ష నాయకుడైన రేపు ముఖ్యమంత్రి కాడా? అలాగే జాతీయ రాజకీయాలు మొన్నటిదాకా సంకీర్ణం ఉన్నాయి. సంకీర్ణం నుంచి వ్యక్తి ఆధారిత సంకీర్ణం వైపుకి వచ్చినాయి. అంటే ఒక పార్టీకి లీడ్ ఇచ్చి సంకీర్ణం, ఈ రెండు టర్మ్స్ కూడా మోడీకి వచ్చింది 2014-19. మళ్ళీ ఇప్పుడు సంకీర్ణం వైపుకి వెళ్ళినాయి. భవిష్యత్తులో కూడా సంకీర్ణం వైపే ఉంటాయి. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ ప్రాంతీయ పార్టీలు ఒకళ్ళనొకళ్ళు కలుపుకోవడం ద్వారా జాతీయంగా చక్రాలు తిప్పాలనుకుంటారు. అఖిలేష్ యాదవ్కి తను ప్రధానమంత్రి అవ్వాలని ఉంది, మమతా బెనర్జీకి తను ప్రధానమంత్రి అవ్వాలని, శరద్ పవార్కు ఉంది, ఉద్ధవ్ థాకరేకు ఉంది. కానీ ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి రాహుల్ గాంధీని ముందు పెట్టారు.
అదే.
ముందైతే వాళ్ళందరూ ప్రధానులు కావాలనుకున్నారుగా.
కానీ వీళ్ళందరూ ఒకప్పుడు కాంగ్రెస్ని విమర్శించిన వాళ్ళే కదా. ఒక మమతా బెనర్జీ, శరద్ పవార్, ఉద్ధవ్ థాకరే వీళ్ళందరూ కాంగ్రెస్ని విమర్శించిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పక్కన చేరారు.
ఎవడు బలమైతే వాడే శత్రువు. అప్పుడు కాంగ్రెస్ బలమైంది కాబట్టి వాళ్ళు శత్రువు, ఇవాళ బీజేపీ బలమైంది కాబట్టి బీజేపీ శత్రువు. రెండోది ఏంటంటే కాంగ్రెస్ని ప్రత్యర్థిగా చూపడం ద్వారా వాళ్ళు తమ తమ రాష్ట్రాల్లో కాంగ్రెస్ బతుకు బస్టాండ్ చేసేశారు.
అవును.
అక్కడ వాళ్ళ రాష్ట్రాల్లో పోటీ లేదు కాంగ్రెస్ పార్టీ, కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు.
అవును.
ఇప్పుడు కేరళలో కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఎందుకు పొత్తు పెట్టుకోవాలా? మిగతా రాష్ట్రాల్లో ఎందుకు పెట్టుకుంటారు?
మరి కమ్యూనిస్టులు దేశవ్యాప్తంగా ఐఎన్డీఏ కూటమిలో భాగస్వాములు, మరి కేరళలో ఎందుకు లేదు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ గుజరాత్లో పొత్తు పెట్టుకుంటుంది కాంగ్రెస్తో, ఢిల్లీలో పొత్తు పెట్టుకుంటుంది కాంగ్రెస్తో.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఆ రెండు చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీకి దిక్కులేదు కాబట్టి, అంటే గట్టిగా ఎవరో ఒక సపోర్ట్ లేదు, బతకలేదు కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ పంజాబ్లో ఎందుకు పెట్టుకోదు అంటే తనకి అక్కడ బలం ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
జార్ఖండ్లో ఎందుకు పెట్టుకోదు? అక్కడ తనకే బలం ఉంది కాబట్టి.
హ్మ్.
అంటే ఈ ప్రాంతీయ పార్టీలు స్వార్థ రాజకీయ ఆలోచనలు ఉంటాయి.
అవును.
జాతీయ పార్టీ ద్వారా తమ ప్రయోజనం పొందాలని చూస్తే కానీ జాతీయ పార్టీకి తమ వల్ల ప్రయోజనం ఎక్కువ ఇవ్వాలని కోరుకో.
హ్మ్.
జాతీయ పార్టీ నుంచి 80 రూపాయలు ఆశించి మనం 20 ఇద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు ఉంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ కాంగ్రెస్కి ఎవరు లీడు?
హ్మ్.
DMK lead.
హ్మ్.
డిఎంకే ఏం చేస్తుంది? అంతకుముందు 7 సీట్లు ఇచ్చింది, ఈ దఫా 9 సీట్లు ఇచ్చింది.
హ్మ్.
అంతేగాని ఇద్దరం సగం సగం అని చెప్పలేదే అక్కడ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అదే డిఎంకే ఒకవేళ కనుక రేపు పొద్దున పక్క రాష్ట్రం అదే పాండిచ్చేరిలోకి వచ్చాడు, మొత్తం మాకు వదిలేయమంట,
అవును. హ్మ్.
అక్కడ కాంగ్రెస్ పార్టీ బలం ఉంది కాబట్టి.
హ్మ్.
అలాగే ఉత్తరప్రదేశ్ తనిచ్చిన సీట్లు కాంగ్రెస్ తీసుకుంటుంది కాబట్టి మిత్రపక్షంగా ఉన్నాడు ఇతను.
హ్మ్. అవును.
అదే కాంగ్రెస్ సగం సీట్లు అడిగితే అఖిలేష్ ఉంటాడా?
హ్మ్.
లేదు. ఆర్జేడీ బీహార్లో తనిచ్చిన సీట్లు తీసుకుంటుంది కాబట్టి కాంగ్రెస్తో మిత్రపక్షం, లేకపోతే ఎందుకుంటారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరూ ఒకప్పుడు కాంగ్రెస్తో ఉండి ఇదే కాంగ్రెస్ నాశనం చేసి తమ తమ రాష్ట్రాల్లో కాంగ్రెస్ని తొక్కేసి ఇప్పుడు ఆ కాంగ్రెస్కు ఉండే 5, 10, 15% ఓట్లు ఇద్దరు కలవడం ద్వారా సంపాదించుకోవాలని కోరుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఆయా రాష్ట్రాల్లో ఎత్తుగడ.
అవును.
అంతేగాని వాళ్ళకేం కాంగ్రెస్ మీద ప్రేమ కాదు.
అవును.
ఏమైపోయిందంటే వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ప్రధాన శత్రువు అయిపోయింది.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో 2 సార్లు గెలిచేసింది, రేపు పొద్దున మూడోసారి గెలుస్తుందేమో అని భయం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ అయితే మనకి పోటీ రాదు కదా, పడి ఉంటుంది మన పక్కన, 4 ఓట్లు కాంగ్రెస్ వల్ల వస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
బీహార్లో బీజేపీ అక్కడ ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీకి కానీ ఆర్జేడీకి కానీ, అంతే తప్పించి కాంగ్రెస్ ప్రత్యర్థి కాదు పెద్దగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్కు 10 సీట్లు పడేస్తే మనకి వాళ్ళ ఓట్లు వస్తాయి.
హ్మ్.
అదే సందర్భంలో బీజేపీ నిలువరించవచ్చు.
హ్మ్. హ్మ్.
తృణమూల్ కాంగ్రెస్ అక్కడ 0, కాబట్టి దానికి 4 సీట్లు పడేసామంటే అది మనం చెప్పినట్టు ఉంటది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో జాతీయంలో మనకు మాట నడుస్తుంది.
హ్మ్.
అంటే ఎవడి స్వార్థం ఆడితే ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్కి తెలుసు అది స్వార్థం అని, కానీ దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు, సింగిల్గా ఎదిగే పరిస్థితుల్లో లేదు.
అవును. హ్మ్. కానీ ఒక ప్రాంతీయ పార్టీ బాగా బలహీన పడిపోయినప్పుడు జాతీయ స్థాయిలో ఒక కూటమిలో చేరే ఆలోచన ఎందుకు చేయదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగా ఎందుకు ఆలోచించట్లేదు?
ప్రాంతీయ పార్టీలు బలహీనపడ్డప్పుడు కూటములు బలంగా తీసుకుంటాయా?
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్కి
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బలహీన పడడం వల్ల కదా ఇప్పుడు ఎన్డీఏలో చేరడం వల్ల అధికారంలోకి వచ్చింది అనేది వాళ్ళ నమ్మకం.
అవును, ఎప్పుడు అది తెలుగుదేశం అడిగితే వచ్చిందా, వాళ్ళు కావాలనుకున్నప్పుడు వచ్చిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి? నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు పయ్యోడు నిన్ను అడగడు.
అవును.
ఇప్పుడు 11 ఉంది కాబట్టి అయ్యండి అయ్యేవాళ్ళు వీళ్ళని ఎవరిని అడగరు.
అవునా? హ్మ్.
అదే నువ్వు బలపడితే నిన్ను అడుగుతారు.
అది పాయింట్ ఇక్కడ.
అంటే ఐఎన్డీఏ కూడా ఒక పార్టీ మద్దతు పెరుగుద్ది కదా వైసీపీని కనుక చేర్చుకుంటే.
అది చేస్తుందని తెలిసినే చంద్రబాబు నాయుడు విజనరీ అంటారు కదా, ఆయన జనరల్కి విజనరీ ఏమో తెలియదు కానీ పొలిటికల్ విజనరీ.
అవును.
ముందుగానే తన మాటినే సిపిఐ రామకృష్ణ అక్కడ ఉంటాడు. సో ప్రతిసారి కూడా ఆయన తెలుగుదేశంని సమర్థిస్తూ ఏదో అప్పుడప్పుడు మెత్తడి సుత్తుతో టీడీపీని కొడుతూ వైసీపీని తిడతా ఉంటాడు. కానీ కాంగ్రెస్ కమ్యూనిస్టులకి సీట్ ఏమి ఇవ్వడు ఆయన.
అంటే ముందు నుంచి అందుకే కదా jagan బీజేపీకి అంటకాగుతారని చెప్పి వాళ్ళు చేసిన ప్రచారం, వామపక్షాలు చేసిన ప్రచారం.
నేను చెప్పేది అదే. ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా సమర్థిస్తున్నాడు కదా రామకృష్ణ, దాన్ని jagan విమర్శిస్తున్నాడు కదా.
అవును.
అదొక విజన్.
అవును.
రెండో విజన్ ఏంటి, కాంగ్రెస్లోకి ముందుగానే షర్మిల పంపించేశారు చంద్రబాబు.
అది అవును.
ఎప్పుడు jagan ఫ్లేరప్ అయి హడావిడి చేస్తాడో అప్పుడు షర్మిల తెర మీదకి వస్తుంటుంది, ఇష్యూ డైవర్ట్ చేస్తుంటుంది. మొన్న జరిగింది, ఇప్పుడు జరిగింది.
అవును.
మొన్న ప్రతిపక్ష హోదా ఇవన్నీ అన్నప్పుడు తనే బయటకు వచ్చి మాట్లాడి ఇప్పుడు మాట్లాడుతుంది.
అవును.
అంటే కాంగ్రెస్లో ముందే కర్చీఫేసి కూర్చుంది ఆవిడ. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ jagan తో మాట్లాడడానికి కూడా ధైర్యం చేయదు. ఎందుకు? రాజశేఖర రెడ్డి కూతురు నా దగ్గర ఉన్నప్పుడు ఎవరు మాట్లాడాలి? లోకల్ స్టేట్ లీడర్లు మాట్లాడాలి.
అవును.
మాట్లాడి చేయగలుచుకోదు కదా. లేదు jagan అంతటి jagan అడగాలి. jagan అడగాలంటే తన చెల్లెల్ని తీసేయమని అడగాలి. అతనికి అడిగే మెంటాలిటీ ఉంది అట్లాగా.
అంటే రాజకీయాలంటే ఎత్తులే ఉంటాయి కానీ శాశ్వత వైరాలు ఉండవు అంటారు.
కరెక్టే అయ్యి.
జగన్మోహన్ రెడ్డి గారికి అది వర్తించదా?
అంటే jagan కి ఇక గతి లేదు అనుకున్న రోజున వెళ్ళాలి. కానీ నన్ను అడిగితే అతను అట్లాగే ఉన్నాడు అనుకోండి, 5 ఏళ్ల తర్వాత రాజకీయం రేపు పొద్దున ఎన్డీఏలోనే రమ్మనొచ్చుగా. ఇప్పుడు 2 సార్లు పిలిస్తే కూడా వెళ్ళలేదు ఎన్డీఏ, ఐఎన్డీఏ కూటమిలోకి కూడా వెళ్ళాడు. నేను అనుకుంటున్నది ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి ఒకవేళ ఈయనకి తెలుగుదేశం దృష్టిలో ఇప్పుడు 4 సీట్లు వచ్చినాయి కదా, రేపు 10 సీట్లే వస్తాయి అనుకుందాం తెలుగుదేశం వాళ్ళ ఉద్దేశంలో. అదే కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీకి కూటమికి అంత కలిపి 15 సీట్లు వస్తాయి అనుకుందాం. కేంద్రంలో 10 సీట్లు తగ్గినాయి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి. jagan అప్పుడు మద్దతు ఇస్తాడు, బయట నుంచి మద్దతు ఇస్తాడు.
అవును. కానీ ఈ లోపల సీన్ మారట్లేదు రోజు రోజుకి. ఢిల్లీ వెళ్ళి ఎన్డీఏ ప్రభుత్వం మీదే ప్రశ్నించినట్టుగా ఎన్డీఏ వ్యతిరేక పార్టీలన్నీ ఏకం చేసి ఆయన అక్కడ కూర్చుంటే అది ఆటోమేటిక్గా బీజేపీని వ్యతిరేకించినట్టు. రేపు పొద్దున్న లాజికల్గా చూసుకుంటే వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు jagan ని, ఎందుకు ఆహ్వానిస్తారు?
నిన్న మీరు పూర్తిగా చూడండి, ఒక్క చోటన బీజేపీని విమర్శించారా?
విమర్శించట్లేదు.
ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శించారా? ఆయన ఎన్డీఏని తిట్టడు, తెలుగుదేశాన్ని తిడతాడు, జనసేనని తిడతాడు. అది వాళ్ళకి తెలుసు. ఇంతకుముందు 5 ఏళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ jagan విమర్శించేది కానీ బీజేపీని విమర్శించిందా? అంతే. కాబట్టి ఇక్కడున్న ఏ ప్రాంతీయ పార్టీ అయినా సరే బీజేపీని విమర్శించదు, అలాగే కాంగ్రెస్తో జట్టు కట్టదు, కట్టి చేయగాల్చుకున్నాడు చంద్రబాబు. ఇక్కడ ఇంకోటి, ఐఎన్డీఏలో చేరితే ఏం దొరికేది జగన్కి? ఒక లాభం రావాలి. 2% ఓట్లు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీతో ఇదే కాంగ్రెస్తో ఏంది లాభం ఆయనకి? ఇంకోటి, ఈయన వల్ల కాంగ్రెస్కి బెనిఫిట్ కానీ కాంగ్రెస్ వల్ల ఆయనకి బెనిఫిట్ ఏంటి? ఓట్ల తేడా 10 నుంచి 12. ఇప్పుడు 1% 2% ఫర్ ఎగ్జాంపుల్ క్రిందసారి ఉందండి, ఇద్దరికి మధ్యన తేడా ఎంత? 1.5%. అప్పుడే పొత్తు పెట్టుకోలేదు అతను. అప్పుడు బీజేపీతో పొత్తు పెట్టేసుకోవచ్చుగా, 1.5 వచ్చేసిద్దిగా, ఎన్డీఏలో చేరిపోవచ్చుగా 2019లో. అప్పుడు తెలుగుదేశం కూడా దూరం అయిందిగా. అప్పుడు బీజేపీ అందులో సెంటర్లో మోడీ గ్యారంటీ అని కన్ఫర్మ్ అవుతుంది కదా అప్పటికే. అప్పుడు బీజేపీ వాళ్ళకు 3% ఓట్లాడైనా జగన్కి భారీ మెజారిటీ కదా. ఈ 1.5% బదులు 3% అంటే ఇప్పుడు 151 వచ్చింది, ఇప్పుడు మళ్ళీ 164 వచ్చేదేమో. కానీ చేయలేదుగా అతను.
అవును.
అతను ఒక ఫిలాసఫీతో ఉన్నాడు. కేంద్రంలో ఎవడు అధికారంలో ఉన్నా వాడికి మద్దతు ఇస్తాడు, ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ అధికారంలో ఉన్నా ఇస్తాడు మద్దతు, ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నా ఇస్తాడు. రాష్ట్రంలో తను సింగిల్గా ఉండాలనుకున్నాడు. మేబీ తన పార్టీ భవిష్యత్తు ఉండదు అనుకుంటే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటాడేమో. కమ్యూనిస్టులు కూడా ఒక్కో చోట ఒక్కో రకంగా పొత్తు పెట్టుకున్నారు కదా. కొన్ని చోట్ల ఐఎన్డీఏలో ఉన్నారు, కొన్ని చోట్ల ఐఎన్డీఏకి వ్యతిరేకంగా కూడా పోటీ చేశారు.
కానీ మరో కోణంలో చూస్తే మోడీకి కూడా ఒక షాక్ ఇచ్చేలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు. ఐఎన్డీఏ కూటమిలో ఓకే ఈయన చేరిన వాళ్ళందరూ మద్దతు కోరిన ఆటోమేటిక్గా ఈయన వెళ్ళారంటే ఐఎన్డీఏ బలం పెరిగితే కనుక రేపు పొద్దున్నే ఎన్డీఏ కూడా ఇబ్బందే కదా.
అస్సలు సీన్ లేదు. మోడీ ఏమాత్రం భయపడ్డు ఈ నెలని తెలుసు. ఇంకోటి ప్రాక్టికల్గా ఆలోచించిన ఇప్పుడు పోయాడు అనుకోండి, ఆ కేసులు ఇవన్నీ ఎక్కువ చుట్టుకుంటాయి. ఎలక్షన్స్ ముందు చూసుకోవాలి. కానీ తెలుగుదేశం ఎందుకు సైలెంట్ కూర్చుంది 5 ఏళ్ళు? చివరిలో కదా ప్రయత్నం చేసింది, అంతే తప్పించి ఇప్పటికిప్పుడు చేయగలుచుకుంటారా అధికారం సెంటర్లో పెట్టుకుని?
అంటే నిజంగా jagan ఆలోచిస్తే అలా ఆలోచిస్తే నిన్న ఢిల్లీ వెళ్ళి అక్కడ కూర్చుని ధర్నా చేయకూడదు. అలా అనుకుంటే.
ఖచ్చితంగా అది ఆలోచించబట్టినే చేశాడు. తెలుగుదేశానికి తన శక్తి ఏంటో చూపెట్టాడు.
అంటే తాను ఎన్డీఏకి వ్యతిరేకం అవుతున్నాననే ఫీలింగ్ ఉండదా? రాదా రేపొద్దున్న?
ఎవడికి లేదు అక్కడ అంత సీన్ ఏం లేదు అక్కడ.
నిజంగా ఆ కేసులు ఈయన జైల్లోకి పెట్టి అన్నీ ఆలోచించాలంటే అక్కడికి వెళ్ళి కూర్చుని అసలు ఆ ధర్నా.
అక్కడ కూర్చోవడం వలన కేంద్రానికి కూడా తెలిసింది jagan పోరాటం చేసే క్యారెక్టరు, తగ్గే క్యారెక్టర్ కాదు, అతనితో గొడవ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఏం వైసీపీతో గొడవ పెట్టుకోదే, వైసీపీ ఏం బీజేపీతో గొడవ పెట్టుకోదే.
హ్మ్. హ్మ్.
అది అక్కడికి వెళ్ళి కూడా అతను చేసింది వాళ్ళనొక్క ముక్కన్లా, అతను విమర్శించింది తెలుగుదేశాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇతను రెండు రకాలు.
కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది కదా!
ఏది
టీడీపీని అన్నా అనకపోయినా బీజేపీ కూడా అందులో ఇన్వాల్వ్ అయిన.
ఇప్పుడు ఇంతకుముందు మరి తెలుగుదేశం ఎందుకు అనలేదు అంటున్నా.
హ్మ్.
అప్పుడు మరి తెలుగుదేశం ఎందుకు అనలా బీజేపీని?
హ్మ్.
వైసీపీకి సపోర్ట్ చేస్తుందని కింద మాట్లాడిన వాళ్ళు
అంటే jagan దృష్టిలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వేరు, భారతీయ జనతా పార్టీ వేరు అన్నట్టుగా చూస్తున్నారా?
అంతే చూడడు అతను.
కూటమి ప్రభుత్వంగా చూడట్లేదా?
ఇక్కడ ఎన్డీఏ తిడతాడు, ఇక్కడ తిడతాడు, సెంట్రల్కి వచ్చేటప్పటికి ఒక తెలుగుదేశాన్ని విమర్శిస్తాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
అతను ఫ్రమ్ the beginning ఆ ఫార్ములాతోనే ఉన్నాడు, అదే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే సింపుల్ లాజిక్ ఏంటంటే ఒకటికి ఒకటి కలిస్తే రెండు.
అవును.
రాజకీయాల్లో రెండుకి రెండు కలిస్తే కూడా సున్నా అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అతనికి ఆ ఫార్ములా బాగా తెలుసు.
హ్మ్.
కేంద్రంతో గొడవలు పెట్టుకునే రకం కాదు.
హ్మ్.
మోడీ కూడా ఇతను గొడవలు పెట్టుకుంటాడు అనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
అది క్లియర్.
కానీ ఒక శివసేన లేదంటే సమాజ్వాదీ పార్టీయో తృణమూల్ కాంగ్రెస్ వీళ్ళ సపోర్ట్ ఇవ్వడానికి కారణం ఏంటి? jagan వాళ్ళ మద్దతుగా ఉండడానికి కారణం ఏంటి?
నేను చెప్పాను కదా ఇందాకనే, ఫ్యూచర్లో ఎప్పుడన్నా కూటమి ఇష్యూస్ వచ్చినప్పుడు ఇదిగో మేము jagan తీసుకొస్తామని మాట్లాడచ్చు వాళ్ళు. రేపు ఐఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తున్నప్పుడు 10 తగ్గినాయి అనుకోండి, మేము jagan తో మాట్లాడతామని చెప్పి వాళ్ళు అప్పుడు ఆ మాట్లాడే పెద్దరికం ద్వారా వాళ్ళు చేసుకోవచ్చు.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఒకళ్ళనొకళ్ళు కలుపుకోవడం బెటరు, స్నేహాలు అనే లెక్కన ఉంటారు సాధారణ.
హ్మ్. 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 అంటే భవిష్యత్తులో ఆ పరిస్థితి వస్తే పోనీ అప్పుడైనా jagan వీళ్ళని చూసైనా మద్దతు ఇచ్చేస్తారా ఐఎన్డీఏకి?
ఐఎన్డీఏ కూటమి రేపు అధికారంలోకి వస్తే మద్దతు ఇస్తాడు అతను ఖచ్చితంగా.
ఓకే. హ్మ్.
అధికారంలోకి వస్తుంది 2029లో అంటే ఈయన అవసరం ఉందంటే మద్దతు ఇస్తాడు.
అప్పుడు ఈయన అవసరం ఉంది అనుకుంటే, ఈయన అవసరంతో సంకీర్ణంతో వస్తుంది అనుకుంటే.
అవసరం ఉన్నా లేకపోయినా కేంద్రంలో ఎవరున్నా మద్దతు ఇస్తాడు అతను. కేంద్రంలో ప్రభుత్వానికి, కేంద్రంలో ఎవరున్నా ఇస్తాడు.
అదే అవును, అది బీజేపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఐఎన్డీఏ కూటమి ఉన్నా. రైట్, చూద్దాం దేశవ్యాప్తంగా సీన్ మారబోతోందా నిజంగా? జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఐఎన్డీఏ నుంచి ఆహ్వానం అందుతుందా లేదా అనేది వాళ్ళు ఇచ్చిన నిన్న పార్టీలు ఇచ్చిన మద్దతు చూస్తా ఉంటే భవిష్యత్తులో ఆయన అటు వెళ్ళబోతున్నారనే ప్రచారం, అందులో వాస్తవం ఎంత చూద్దాం.